2025వ సంవత్సరంలో గత 2 నెలలు సురక్షితముగా నడిపించి, ఈ మార్చి నెల అంతయు అవలీలగా పోషించి దాటింపజేయుచున్న మన రక్షకుడైన యేసుక్రీస్తుకు కోటాను కోట్ల మనఃపూర్వక కృతజ్ఞతాస్తుతులు తెలుపుతూ, యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ, 2025 మార్చి 30వ తేదీ చివరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము. నా మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగం అంతయు మీరు నా మందిరపు ధననిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. amen. దేవుని ప్రియమైన విశ్వాసులారా, దేవుని మందిరము ఆత్మీయ ఆహారము వెదజల్లే స్థలమే కాదు, మనిషి జీవనమునకు ఆహారం ఇచ్చే ధాన్యాగారము కూడా. దేవుడు తన బిడ్డలను ఆకలిగొననీయడు, ఎందుకంటే జీవాహారము నేనే అన్నాడు. అసలు ఈ పాడి పంటలు పండించేది ఆయనే. అలనాడు ఆదామును ఏదేను తోటలో నుండి బయటికి పంపివేసిన సృష్టికర్త అయిన యెహోవా ఈ భూమిని దున్ని కష్టం చేసి చెమట ఓర్చి పండించుకొని తినమని నిర్దేశించారు. ఒక నిబంధన ఏర్పాటు చేసి ఉన్నారు. జీవులలో ఏ జీవికి లేని రీతిగా మనిషికి ఆహారం పండించుకుని తినే పని అప్పగించి ఉన్నారు. అప్పటి నుండి నేటి వరకు యాంత్రికంగా, కృత్రిమంగా ఎన్నో తయారు చేయుచున్నారు. కానీ తిండి గింజల కోసము భూమిని పండించే ప్రక్రియను ఎవరూ పోగొట్టలేకపోయారు. దేవుని ప్రకృతి వరాలు అనగా ఆయన సృష్టించిన గాలి, నీరు, భూమికి సంపూర్ణమైన ప్రతి సృష్టిని ఏ మానవుడు చేయలేకపోయాడు. ఎంత ఆశ్చర్యం! అది దేవుని యొక్క సృష్టి విశిష్టత, అంటే అంత శ్రేష్టమైన ఆధిక్యత. భూమికి ఇచ్చిన యెహోవా దేవుడు తన బిడ్డలను, తన యాజకులను ఏనాడు ఆకలి కొననీయకుండా పదియవ భాగమును దేవాలయమునకు తీసుకుని రమ్మని సమర్పించుకున్న వారి తరపున ప్రతి పదియవ భాగము ఆయనను శోధించి దీవెనలు రాబడుతుందని తండ్రి అయిన దేవుడు తెలియజేయుచున్నాడు. ఈ విధముగా దేవాలయంలో దేవునికి సమర్పించడం ద్వారా ఆకాశవాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు. కావున మన జీవితంలో పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఇస్తానన్న దేవుడే ఇస్తానంటే కాదనేవారెవరు? కాదనలేము కదా. కావాలనే నూరంతలు ఫలము ఆశిస్తాము. ఇట్టి రీతిగా ఆకాశవాకిండ్లను విప్పి దీవెనల వర్షం కుమ్మరిస్తానన్న వాక్య వాగ్దానము ద్వారా మాట్లాడుచున్న దేవుని యొక్క వాక్కును అందుకుని, మనకు కలిగిన వాటిలో పదియవ భాగము ఆయన మందిరంలో సమర్పించుకొని దేవుని యొక్క విస్తారమైన దీవెనలు, ఆశీర్వాదములు, మేళ్లను పొందుదముగాక. amen. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసురాజ నీదు ప్రేమ ఎంచతరము కాదయా, దోషినైన నన్ను బ్రోవా నీసు ప్రాణ మిడితివా. దోషినైన నన్ను బ్రోవా నీసు ప్రాణ మిడితివా. మంచివాని కొరకునొకడు మరణమందు అరుదుగా. మంచివాని కొరకునొకడు మరణమందు అరుదుగా. అంచితమగు ప్రేమ చేత మించి గాయము నొందిన. అంచితమగు ప్రేమ చేత మించి గాయము నొందిన. యేసురాజ నీదు ప్రేమ ఎంచతరము కాదయా.